అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ తమకు Sonthaillu ఉండాలని, ఏదైనా భూమి కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు. ఇల్లు కట్టుకోవడం కోసము, భూమిని కొనుక్కోవడం కోసము, ఆస్తులు కూడబెట్టుకోవటానికి ఎన్నో రకాలుగా కష్టాలు పడుతూ ఉంటారు. మీరు గనక తొందరగా ఇల్లు కొనాలని అనుకున్నా లేదా భూమి కొనాలని అనుకున్నా కొన్ని పరిహారాలు చేసినట్లయితే తప్పకుండా మీ కల తొందరగా నెరవేరుతుంది. మనము ఏ పరిహారాలు చేసినట్లయితే సొంతింటి కల తొందరగా నెరవేరుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం తొందరగా ఇల్లు కట్టుకోవాలంటే ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు చూద్దాము. మీ పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తి ఏదైనా త్వరగా రావాలంటే ఆదివారం రోజు ఆవుకి బెల్లాన్ని తినిపించాలి. ఆవు ముందు బెల్లం వేయకూడదు. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించాలి. తరువాత ఆవుకు నమస్కరించి దాని పాదాలను తాకడం ద్వారా మీకు రావలసిన ఆస్తిపాస్తులన్నీ కూడా త్వరగా వస్తాయి. శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి పేదవారికి ఆహారాన్ని దానం చేయాలి. ఇలా చేయటం వల్ల సొంతింటి కల నెరవేరుతుంది. ఈ పరిహారం చేసినట్లయితే శుక్రగ్రహ దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళినప్పుడు సొంతింటి కల నెరవేరాలని భగవంతునికి నమస్కారం చేసి గుడి సమీపంలో ఒక రాయి పైన మరొక రాయి పేర్చి దేవుడికి మొక్కితే చాలు, మీ సొంతింటి కల త్వరలో నెరవేరుతుంది. మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అయ్యే అవకాశం కూడా ఉంది. ప్రతి ఒక్కరి పూజా గదిలో ఖచ్చితంగా శ్రీయంత్రం ఉండాలి. హిందూ ధర్మంలో శ్రీయంత్రానికి చాలా శక్తి ఉంది. ఏ ఇంట్లో అయితే శ్రీయంత్రం ఉంటుందో ఆ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. మీ పూజా గదిలో కనుక శ్రీయంత్రం ఉన్నట్లయితే ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసిస్తూ ఉంటారు. చాలామందికి ఇంటి స్థలం ఉంటుంది కానీ ఇల్లు కట్టుకోవటానికి డబ్బు ఉండదు. అలాంటి వారు శుక్రవారం రోజున మట్టితో తయారు చేసిన ఒక నీటి కుండను తెచ్చుకొని ఇంటికి ఈశాన్య దిశలో ఉంచినట్లయితే త్వరలో ఇల్లు కట్టుకోవడానికి కావలసిన డబ్బు వస్తుంది. తొందరలోనే ఇంటి కల నెరవేరుతుంది. ఏదైనా ఒక మంగళవారం రోజు హనుమంతుని పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసి ఒక అరకిలో బెల్లం తీసుకొని దాన్ని మీ ఇంటి ముందు ఒక గొయ్యి తీసి బెల్లాన్ని మట్టిలో పాతి పెట్టాలి. ఇంటి ముందు మట్టి లేకపోయినట్లయితే పూలకుండీ ఉంటే ఆ మట్టి తీసి బెల్లాన్ని పాతి పెట్టవచ్చు. ఇలా చేస్తే సంవత్సరం తిరిగేలోపు భూమాత ఆశీస్సులతో ఏదైనా మంచి స్థలం కొనే అవకాశం ఉంది, లేదా మంచి ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఒక 5 నిమ్మకాయలను కూడా తీసుకుని వెళ్ళాలి. ఆ నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుని దగ్గర పెట్టి పూజ జరిపించాలి. తరువాత ఆ నిమ్మకాయలను ఇంటికి తీసుకొచ్చి ఇంటి ముందు కట్టాలి. ఇలా గనక చేస్తే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
మీ ఇంటి ముందుకి పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యపు గింజలు వెయ్యాలి. అలా చేస్తే దేవతల యొక్క అనుగ్రహము ఇంటిపైన ఎప్పుడూ ఉంటుంది. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. మీ ఇంట్లో కనుక తరచుగా నల్లచీమలు కనిపిస్తూ ఉంటే త్వరలో మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుందని సంకేతము. అలాగే మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం కూడా ఉందని భావించాలి. అందువలన తరచూ ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే వాటికి పంచదార వెయ్యాలి. ఇలా చేస్తే త్వరలోనే శ్రీమంతులయ్యే అవకాశం ఉంది. ప్రతి సోమవారము జాజిపూలతో పరమేశ్వరుడిని పూజించినట్లయితే తప్పకుండా గృహయోగం ప్రాప్తిస్తుంది. జాజి పువ్వులతో పూజించినట్లయితే ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా జామ పండును సమర్పించినట్లయితే కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. భూమిని కొనటము లేదా భూమిని అమ్మే విషయంలో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ఇంట్లో పూజ చేసి ప్రతిరోజు దుర్గా మంత్రాన్ని జపించాలి. ఇలా చేయటం వల్ల ఆస్తికి సంబంధించిన వివాదాలు ముగుస్తాయి. ఇల్లు నిర్మించాలనే కోరిక కూడా నెరవేరుతుంది. పూజాగదిలో తప్పనిసరిగా గోమాత పటం ఉండేలా చూసుకోవాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి పూజాగదిలో గోమాత ఫోటో ఉన్నట్లయితే ముక్కోటి దేవతలు మీ ఇంట్లోనే నివసిస్తారు. చాలామంది వారంలో ఒకరోజైనా ఉపవాసం ఉంటారు. అలాంటి వారు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజు ఒక నిమ్మకాయ తీసుకొని పూజాగదిలో ఉంచి దాని మీద పసుపు కుంకుమ వేస్తూ ఏదైనా మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నెలలోపే ఖచ్చితంగా నెరవేరుతుంది. చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఇంట్లో ఎప్పుడూ డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయ ఉంచి మీ ఇంట్లో ఏదైనా ఒక మూల ఉంచాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. సాధారణంగా అందరూ ధనవంతులు కావాలని కోరుకుంటారు. ఎంతటి పేదవాళ్ళైనా సరే ఏదో ఒక రోజు ధనవంతులు కావాలని ఆశిస్తారు. మన జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు మనకు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయని వాస్తుశాస్త్రాల్లో కూడా చెప్పబడింది. చాలామందికి బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది. బ్రహ్మముహూర్తము అంటే ఉదయము 3 గంటల నుంచి 5 గంటల సమయంలో ఎవరికైతే అకస్మాత్తుగా మెలకువ వస్తుందో వాళ్ళకి రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని అర్థము. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలోనే ముక్కోటి దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. ఈ సమయంలో మీకు మెలకువ వస్తే మాత్రము చాలా శుభ సంకేతంగా భావించాలి. కొంతమంది ఇంటి దగ్గర పక్షులు గూడు కట్టుకుంటూ ఉంటాయి. ఎవరింటి దగ్గరైతే పక్షులు గూడు కట్టుకుంటాయో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే అకస్మాత్తుగా మీ ఇంటికి డబ్బు వచ్చే అవకాశం కూడా ఉంది. మీరు గనక అద్దె ఇంట్లో ఉండి త్వరలోనే ఇల్లు కట్టుకోవాలి అన్న కోరిక గనక ఉన్నట్లయితే అద్దెకు తీసుకునే ఇంటి విషయంలో కూడా కొన్ని వాస్తు నియమాలను పాటించాలి. అద్దె ఇంట్లో ఉన్న తలుపులన్నీ లోపలి వైపుకు తెరిచేలా ఉండాలి. ముఖ్యంగా గాలి వెలుతురు ఉండే ఇంటినే ఎంచుకోవాలి. చెప్పుల షాపు దగ్గరలో గనక ఇల్లు తీసుకుంటే బాగా కలిసొస్తుంది. ఇంటి సమీపంలో విద్యుత్ స్తంభాలుంటే మాత్రము ఆ ఇంటిని ఎట్టి పరిస్థితుల్లో అద్దెకు తీసుకోకూడదు. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా కూడా ఆ ఇంటిని మాత్రం ఎంచుకోకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసినట్లయితే ఇల్లు కట్టుకోవాలన్న కోరిక త్వరలోనే నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.